వేయండి మొత్తం తొలగించండి నేను చెప్తాను దయచేసి ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి వాళ్ళని ఎంతవరకు చూపించారో మాకు తెలియదు మా ఏ కట్ చేస్తున్నారు ఓకే కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరానికి ఏదైనా తప్పుందా ఎందుకు ముఖ్యమంత్రి భుజాలు అంత ఆవేశంలో ఉడికొచ్చింది బయట నుంచి దొరికిపోయింది కాబట్టి మీ దొంగతనం దొరికిపోయింది కాబట్టే భయపడ్డారు తప్ప నేను చెప్పిన చంద్రుడు వాడు చంద్రుడు సంచులు మోసే నువ్వు మా నాయకుడు హరిశ్చంద్రుడే దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఇప్పుడు వివిధ సబ్జెక్ట్ సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి మాట్లాడతాం దాన్ని ఈ రోజు డిమాండ్ సంబంధించింది మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం మరొకసారి గవర్నమెంట్ సబ్జెక్ట్ గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా ఉన్న డిమాండ్స్ సంబంధించి వారి సహకారాన్ని కూడా కోరి చెప్తే మిగతా అంశాలపై సబ్జెక్ట్ వేరే మాట్లాడదాం అంటే వేరే రూపంలో రండి మాట్లాడదాం దానిపైన కూడా చర్చ చేద్దాం కానీ ఈరోజు స్పెసిఫిక్గా పవర్కు సంబంధించి ఈ డిమాండ్ సంబంధించి ఫినాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయి వారు ముందట ఉన్నప్పుడు సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడే సబ్జెక్ట్ లేదు ఇదే విధంగా మాట్లాడతామంటే మాట్లాడదాం జగదీశర్ రెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ కాకండి అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తిని దండబెట్ చెప్తాను మీకు నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ డిబేట్ అయిందా ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చాక డిబియేట్ చేసిందా నేను డివేట్ చేసినా చూపించండి ప్రజలకు మొత్తం నాది చూపించండి ఆయన ఆవేశాన్ని చూపించండి ఆయనకు తోడుగా తండానన్న ఈయన ఈన మాటను చూపించండి మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి అని చెప్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది మాట్లాడింది అక్షరం లేకుండా సభ తీసేయండి లేదంటే దాని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది తప్పకుండా దానికి ప్రతి నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూసారు నాది కూడా చూడాలి నా సమాధానం చూడాలి మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతారు ఎందుకంటే సభకు మీరు సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను ఎందుకంటే అధ్యక్ష ఇవాళ मकड़ दुर्